Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మే నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే పంచమంలో కేతు సంచారం జరుగుతుంది, రాశిలోనే గురువు సంచారం జరుగుతుంది. అలాగే ఇక్కడ దశమంలో శని సంచారం, లాభంలో 3 గ్రహాలు ఉన్నాయి, రాహు, బుధుడు, కుజుడు. అలాగే వ్యయంలో రవి శుక్రులు ఉన్నారు. అయితే బుధుడు 11వ తారీఖున వ్యయంలోకి వెళ్తున్నాడు, రవి 15న రాశిలోకి వస్తున్నాడు, శుక్రుడు కూడా రాశిలోకి 20వ తారీఖున వస్తున్నాడు. మొత్తం మీద వృషభ రాశి వారికి చాలా వరకు మేలైన ఫలితాలు కలుగుతున్నప్పటికీ కూడా కొంత టెన్షన్ అనేది లాభస్థానం మీద ఉంటుంది. అంటే ఏంటంటే రాహువు కుజుడు లాభస్థానంలో ఉండి ఇక్కడ పంచమ స్థానాన్ని చూస్తున్నప్పుడు రెండు కూడా 9, 5, 11 స్థానాలని చాలా వరకు ఒక లక్కీ హౌసెస్ అంటారు. ఇక 9వ స్థానం ఎలాగైతే లక్ష్మీ స్థానమో లాభస్థానం కూడా అదృష్ట స్థానం అవుద్ది, పంచమ స్థానం కూడా అది కూడా లక్ష్మీ స్థానమే అవుతుంది అనమాట. కాబట్టి మనం తీసుకున్న నిర్ణయాలు నిజంగా సత్ఫలితాలను ఇస్తాయా, మనం తప్పు చేస్తున్నామా రైట్ చేస్తున్నామా, మనం ముందుకు వెళ్తే ఇలాగే వెళ్తే రాబోయే రోజుల్లో మనకు అనుకున్నది నెరవేరుద్దా లేదా, లేదంటే ఏమన్నా రివర్స్ అయితే మన జీవితం ఏమన్నా పాడైపోద్దా, ఇదో టెన్షన్ అనమాట. బుధుడు 11 వరకు ఉండడం వలన, రాహు బుధుడు కలవడం వలన మనసుకి ఏదో బాధ, కొంచెం మెంటల్గా ఉండడం, సరిగ్గా ఫుడ్ తీసుకోలేకపోవడం, సరిగ్గా ఉండలేకపోవడం, నిద్ర పట్టినా సరే మధ్యలో మెలకు వచ్చి ఎక్కువ ఆలోచించడం అనేది ఉంటుందన్నమాట. ఇది 11వ తారీఖు వరకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు, మనం పని చేసుకెళ్ళిపోవాలి, ఫలితాన్ని భగవంతుడికి వదిలేయాలి, అది పట్టుకుని మీరు వెళితే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. లాభంలో రాహు ఉన్నాడు, కుజుడు కూడా ఉన్నాడు, చాలా వరకు వాళ్ళిద్దరూ అనుకూలంగా ఉన్నారు, బుధుడు కూడా అనుకూలంగానే ఉన్నాడు. చెత్తను తీసేసి మంచిని బ్రెయిన్కి ఎక్కించాలి, టైం టేబుల్ వేసుకోవాలి, దేన్ని కూడా అశ్రద్ధ పెట్టకూడదు. ఎంత పరిగెత్తితే అంత మంచి ఫలితాలు ఈ సంవత్సరంలో వచ్చే అవకాశం ఉంటుంది. మే నెలలో మొన్నటి వరకు 12లో ఉండి గురువు కొంతవరకు మిమ్మల్ని మీ మైండ్ని చిరాకు చేశాడు, కొంత ఆందోళన కలిగించాడు, మీకు కొన్ని దరిద్రాలను అంటగట్టాడు. అయితే ఈ దరిద్రాలన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. 12 అనగానే ఏంటంటే వ్యామోహాలు, వ్యసనాలు, చెడు వాట్ల మీద ఆసక్తి ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఆ దరిద్రాలన్నీ కూడా గురువు మార్పుతో అవన్నీ వదిలిపోయే అవకాశం ఉంటుంది. రాశిలో గురువు వస్తడం చాలా మంచిది. అంటే ఆయన ఉపయోగపడతాడు, ఉపయోగపడ్డా అంటే కొన్ని అంతా డబ్బుతోనే చూడకూడదు, జ్ఞానాన్ని మించిన డబ్బు లేదంటారు. అలా గురువు రాశిలోకి వస్తే కొంతవరకు జ్ఞానం వస్తుంది. మనం ఎలా ఉండాలి, అలాగే మనం ఏ రకంగా ఉంటే సమాజంలో గౌరవ ప్రతిష్టలు వస్తాయి, మనం వేసే ప్లాన్లు ఎలా వేసుకోవాలి, ఇంట్లో వాళ్ళని అంటే ఏంటంటే ఇంతవరకు చెప్పుడు మాటల కన్నా మనకేదో మెచ్యూరిటీ వచ్చినట్టు వస్తుంది అనమాట. అలాగే ఇక్కడ ఒక రాశిలో గురువు వచ్చినప్పుడు ఒళ్ళు వచ్చే అవకాశం, ఎంత సన్నగా ఉన్న వాళ్ళకైనా సరే ఊబకాయం వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే గురువు వచ్చినప్పుడు రాశిలోకి ఆ ఒంటి మనం తినేది ఒంటికి పడుతుంది అనమాట. ఇప్పుడు వరకు ఏంటంటే ఏదో తినేసి పరిగెత్తుకుని వచ్చేస్తాం, అది ఉపయోగం ఉండదు. కానీ గురువు వచ్చినప్పుడు ఏంటంటే మనం తినేది తృప్తిగా తింటాం, చక్కగా నవ్వులుతాం. అదే తిండి ఏదో మీకు పెద్ద పంచభక్ష పరమాన్నాలు వచ్చేవి, కానీ ఆ తిండినే చక్కగా తింటాం అనమాట. దానివల్ల గురువు వచ్చినప్పుడు కొంచెం ఒళ్ళు రావడం మొదలవుతుంది అంటారు. అలాగే గురువు రావడం వలన క్యారెక్టర్ కానీ ఫేమ్ కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. హెల్త్ కూడా ఇబ్బందులు ఏమీ ఉండవు, హెల్త్ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఒక్కటే అంటే గురువు చూసే స్థానాలకు కూడా మంచి ఫలితాలు అనేవి రాశిలో గురువు ఉన్నప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ పంచమాన్ని చూస్తున్నారు కాబట్టి రవి బుధ కుజులు ఇద్దరు కూడా పిల్లలకు సంబంధించి ర్యాంకుల విషయంలో కానీ మార్క్స్ విషయంలో కానీ మీరు ఎటువంటి టెన్షన్లు అక్కర్లేదు. రాత ప్రకారం వాళ్ళకి ఎలా రావాలో అలాగే వస్తాయి. వాళ్ళు చక్కగానే మీరు అనుకున్నట్టుగానే అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఏదైనా చిన్న చిన్న తప్పులకి పెద్ద పెద్ద ఆలోచించి వాళ్ళని శిక్షించడం లేకపోతే వాళ్ళతో డిస్కషన్ పెట్టుకోవడం కూడా తగ్గించండి. ఎందుకంటే తప్పులు అనేవి చేయని మనుషులు ఉండరు. పిల్లలు అందులో వాళ్ళు ఏదో ఒకటి మిస్టేక్స్ చేస్తూనే ఉంటారు. కరెక్ట్గా ఉండాలి, నా పెంపకం ఎలా ఉండాలి, నన్ను మీ పిల్లలు ఏంటి ఎలా ఉన్నారని ఎవరు అనకూడదని వృషభ రాశిలో జన్మించిన స్త్రీలలో ఇది ఎక్కువగా ఉంటుంది. ఇది ఎక్కువగా 20వ తారీఖు నుంచి గురువుతో రవి శుక్రులు వచ్చినప్పుడు బాగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల పట్ల ఎంత ప్రేమగా ఆప్యాయతగా ఉంటే అంత మంచి రిలేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు కొంచెం వాళ్ళతో కనుక వాగ్వాదానికి గొడవకు దిగితే వాడు చిన్న వయసు అవచ్చు, పెద్ద వయసు అవచ్చు, ఎవరైనా సరే ఒక నెగిటివ్ అనేది వాళ్ళకి ఎక్కువగా పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరైతే ఆఫ్టర్ బీటెక్ లేకపోతే డిగ్రీల తర్వాత PG, higher education, higher PG కూడా అయిపోయిన తర్వాత పిహెచ్డి లేకపోతే ఎక్కడైనా స్కాలర్స్ కింద పనిచేయడం ఇలాంటివి చేసే వాళ్ళందరికీ కూడా చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి. ఏం భయపడక్కర్లేదు, అన్ని రకాలుగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఇక ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే 10వ స్థానంలో శని ఉన్నప్పటికీ కూడా శనికి అది మూల త్రికోణ స్థానం కాబట్టి చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే ఏంటంటే శని ఎప్పుడు కూడా డిలే అనమాట, స్లోగా ఇస్తాడు, ఎక్కువ కష్టపడితే ఇస్తాడు. శనికి మనిషి బాగా నలగాలన్నమాట. అది కూడా దశమ స్థానంలో, కర్మస్థానంలో ఉన్నాడు, చతుర్థాన్ని చూస్తున్నాడు. వృత్తి వ్యాపారాల్లో శని ఇచ్చే రిజల్ట్ ఎలా ఉంటుందంటే వెంటనే మనకి రిజల్ట్ అనేది కనిపించదు. కాబట్టి మీరు ఎక్కువ బల్ల గుద్దేసుకోవద్దు. నేను ఇవాళ చెట్టు పెట్టేశాను వెంటనే ఎదిగిపోవాలి, కాయలు కాసేయాలి, కోసేసుకోవాలనుకోవడం చాలా తప్పు. శని ఉన్నప్పుడు చాలా ఓర్పుతో ఉండాలి, నిదానంగా ఎదుగుతుంది. ఆ ఫ్రూట్స్ అనేవి క్వాలిటీ వస్తాయి అన్నమాట. అంటే శని ఇచ్చేది ఎప్పుడు కూడా నిదానంగా ఇచ్చినా మంచి క్వాలిటీ ఫ్రూట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టినా షేర్ మార్కెట్లో కానీ మిగతా వాటిల్లో కానీ లేకపోతే ఏదైనా వ్యాపారాలు మొదలుపెట్టినా కొంచెం ఓర్పుగా ఉండండి. షాపులు పెట్టిన వాళ్ళు మెయిన్గా ఏంటంటే పక్క వ్యాపారం బాగా జరుగుతుంది, నాది కూడా పెట్టిన నెలకే పెద్ద షాప్ అయిపోవాలి, పెట్టిన 3 నెలలకే పెద్దగా ఎదిగిపోవాలన్న ఆలోచనలు తగ్గించుకోండి. ఎందుకంటే వాడు ఏ 10 ఏళ్ళ నుంచో రెప్యుటేషన్ పెంచుకుంటే అలా అయ్యాడు. కాబట్టి మనం కూడా వెయిట్ చేస్తేనే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చతుర్థాన్ని చూస్తున్నాడు కాబట్టి ఏదైనా ఎక్కడి నుంచి అయినా తెచ్చి అమ్మడం, కొనుగోలు చేయడం, వస్తువులు కావచ్చు, లేకపోతే ఏమన్నా ఫిష్ మార్కెట్లు ఇలా అన్నమాట, లేదంటే భూములు, పొలాలు, వాహనాలు ఇలాంటి విషయాలు కావచ్చు, ఏదైనా సరే అమ్మడం, కొనడం, గోల్డ్ కావచ్చు, ఏదైనా సరే వీళ్ళందరూ మీ వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా కొంచెం ఓర్పుతో ఉండాలి, కష్టపడాలి. ఎంత కష్టపడితే, ఎంత నలిగితే అంత మంచి ఫలితాలు శనిచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కుంభరాశిలో శని ఉన్నప్పుడు కొంతవరకు మెరుగైన ఫలితాలే వస్తాయి తప్ప మీకు పెద్దగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు. ముఖ్యంగా వృషభ రాశి వారికి శని భాగ్య దశమాధిపతి కాబట్టి మీ ఆనందం శనితోనే ఉంటుంది, మీ కష్టం కూడా శనితోనే ఉంటుంది. కాబట్టి శని ఎప్పుడు మీకు మేలే చేస్తాడు, కీడు చేయడు. కానీ ఏంటంటే శని ఎప్పుడు కూడా కొంచెం బాధ పెట్టి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఆయన్ని పట్టించుకోకుండా ఎగిరిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. అయితే శని దశమంలో ఉండి చతుర్థాన్ని చూసినప్పుడు కొంతవరకు ఓల్డ్ ఏజ్ PEOPELE ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఏంటంటే కర్మ ప్రకారం శని కర్మకారకుడు కాబట్టి అబోవ్ 60, అబోవ్ 65, అబోవ్ 70 వచ్చిన వాళ్ళకి జలుబు చేసినా, ఏదైనా చిన్న మోకాలు నొప్పి వచ్చినా, చిన్న ఇబ్బంది వచ్చినా సరే తొందరగా తగ్గే అవకాశం ఉండదన్నమాట. అది తగ్గడానికి కొంచెం టైం తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అలా అని నేను చెప్పను, కానీ వాళ్ళు చేసిన పుణ్య పాపాలపై చివరి జీవితం అనేది ఎక్కువ శాతం ఆధారపడి ఉంటుంది. కాబట్టి చతుర్థాన్ని శని చూసినప్పుడు ఇప్పుడైనా సరే ఈ కాళ్ళ నొప్పి వచ్చినప్పుడు న్యాయంగా ఉండడం, ధర్మంగా ఉండడం, కొడుకుల్ని, కోడల్ని, కూతుర్ని, అల్లుడిని వీళ్ళల్లో డిఫరెన్స్లు చూపించకుండా న్యాయంగా ఉంటే మీకు తొందరగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. రిటైర్ అయిపోయిన వాళ్ళు, అబోవ్ 60, 70 అయిన వాళ్ళు ఎక్కువ శాతం శివుని ఆరాధన చేయడం, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఎక్కువగా పఠించుకోవడం చాలా మంచిది. ఇక బిలో 60 వర్క్ చేసేవాళ్ళు, లేకపోతే ఇంకా మ్యారేజ్ బిఫోర్ ఉన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎక్కువ శాతం సీక్రెట్ అఫైర్స్కి దూరంగా ఉండి ఫోకస్ అనేది చదువు మీద లేకపోతే వర్క్ మీద, మీ గోల్స్ మీద పెట్టుకుంటే చాలా చాలా మంచిది. మనం వన్స్ ఒక లెవెల్కి రీచ్ అయిపోయిన తర్వాత ఎలాంటి పనులు చేసినా సరే మనల్ని అడిగే వాళ్ళు ఉండరు, మనకు నచ్చినట్టుగా బతకొచ్చు. కాబట్టి మనకు పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, చదువుకుంటే ముందు బాగా కష్టపడి తర్వాత లైఫ్ అంతా చాలా బాగుంటుందని. అలాగే మీరు కొంత వయసు వచ్చే వరకు బాగా కష్టపడితే తర్వాత లైఫ్ అనేది చాలా అందంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ నెలలో మీరు కేతు యొక్క ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం చాలా మంచిది. కేతు పంచమంలో ఉన్నాడు కాబట్టి పంచమం కూడా కొంతవరకు లక్కకు సంబంధించిన హౌస్ కాబట్టి లాభస్థానానికి పంచమ స్థానానికి లింక్ ఉంది కాబట్టి కేతుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకున్నట్లయితే మీరు నిరాశలు అనేది ఏదైనా చేసి అబ్బా అవ్వట్లేదే అనే నిరాశ అనేది తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. కేతుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి, ఒకసారి చదువుతాను. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనే ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా కనీసం 300 సార్లు చదువుతూ ఉంటే ఒక 10 రోజులు 11 రోజులు అయ్యేసరికి చాలా వరకు నిరాశ తగ్గుతుంది. మీరు అనుకున్నట్టుగానే ప్రతి విషయంలోనూ కూడా డెవలప్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.